అమ్మాయిలకు ప్రతి నెల పీరియడ్స్ ఎలా వస్తాయో మగవాళ్ళకి కూడా ప్రతి నెల Irritable Male Syndrome అనేటువంటి ఒక సమస్య ఏర్పడుతుందట. సో అమ్మాయిలు ఎలా అయితే ఈ పీరియడ్స్ టైంలో మూడీగా, సైలెంట్గా పెయిన్ని భరిస్తూ ఉంటారో అబ్బాయిలకి కూడా సేమ్ క్వాలిటీస్ కనిపిస్తాయని అంటున్నారు. అంటే లైక్ చిరాకు పడ్డం కానీ, ఎదుటి వాళ్ళతో మాట్లాడాలంటే ఇష్టం లేకపోవటం, లేదంటే ఆర్గ్యుమెంట్స్ చేయటం, ఇలాంటివి సమస్యలన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయంట. And at the same time రీసెంట్గా మనం చూసుకున్నాం, ఈ ఇలా అమ్మాయిలకే కాదు అబ్బాయిల్లో కూడా ఇలాంటిది ఒక సమస్య ఉంది అనేది డాక్టర్లు చెప్పినప్పుడు తెలుసుకున్నాం కదా. అండ్ ఈ సమస్య ముఖ్యంగా అబ్బాయిల్లో ముప్పై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరిలోనూ కనిపిస్తుందట. ఇర్రిటబుల్ మేల్ సిండ్రోమ్ని మొదట స్కాటిష్ పరిశోధకుడు డాక్టర్ జెరాల్డ్ లింకస్ రెండు వేల సంవత్సరంలో కనుగొన్నాడు. పొట్టేళ్లు, మగ గొర్రెలు Testosterone స్థాయిలు పడిపోయినప్పుడు ముఖ్యంగా చిరాకుగా మారతాయని గమనించారట. పురుషులు, ముఖ్యంగా మధ్య వయస్కులు వారి మానసిక స్థితి, శక్తి స్థాయిలు, మొత్తం ప్రవర్తనను ప్రభావితం చేసే హార్మోన్ల హెచ్చుతగ్గుల చక్రాలకి లోనవుతారంటూ పరిశోధనలు సూచిస్తున్నాయి. పురుషుల్లో Testosterone రోజువారీ లేదా నెలవారీ కాలానుగుణంగా కూడా హెచ్చుతగ్గులు అవ్వటం వలన ఉదయం స్థాయిలు గరిష్టంగా చేరుకుంటాయి, సాయంత్రం తగ్గుముఖం పడతాయి. వయసుతో పాటు Testosterone ఉత్పత్తి కూడా తగ్గుతోంది. దీనివల్ల ఐఎంఎస్ లక్షణాలు మరింత గుర్తించదగినవిగా మారుతాయి. ఒత్తిడి నుండి పెరిగిన కార్టిసాల్ Testosterone అణచివేయటం వల్ల ఇది మానసిక స్థితిలో హెచ్చుతగ్గులు, చిరాకు, భావోద్వేగ సున్నితత్వానికి దారితీస్తుంది. ఆహారపు అలవాట్లు, అధికంగా మద్యపానం, నిశ్చల జీవనశైలి హార్మోన్లను దెబ్బతీస్తాయి. మానసిక స్థితి, శక్తి స్థాయిలను ప్రభావితం చేస్తాయి. నలభై ఏళ్ల తర్వాత Testosterone స్థాయిలు క్రమంగా తగ్గుముఖం పడతాయి. దీనిని తరచుగా ఆండ్రోపాజ్ అని కూడా పిలుస్తారు. ఇది అలసట, మానసిక స్థితిలో మార్పులు, ప్రేరణ తగ్గడానికి దారితీస్తుంది.